యోగి యోగాభ్యాసం కొరకు యోగి ఏకాంత స్థలమునకేగి నేలపై కుశగ్రాసమును పరిచి దానిని లేడీ చర్మము మరియు మృదువైన వస్త్రముతో కప్పవలెను. అంటే యోగి అంటే యోగాన్ని అభ్యసించే వాడిని యోగి అంటారు. యోగి అంటే భగవంతుడి యొక్క సేవకుడు. మేబీ ఆ సేవకుడు ధ్యాన సేవకుడు ఉండొచ్చు, తర్వాత భక్త సేవకుడు ఉండొచ్చు, తర్వాత కర్మ సేవకుడు ఉండొచ్చు, జ్ఞాన సేవకుడు ఉండొచ్చు. కర్మ ద్వారా, కర్మ అనే యోగం ద్వారా భగవంతుడి యొక్క సంబంధాన్ని పునరుద్ధరించుకోవచ్చు. జ్ఞానం అనే యోగం ద్వారా భగవంతుడితో యోగి ప్రాసెస్ వచ్చి కర్మ యోగము, కర్మ యోగి భగవంతుడు. ఈ ఎండ్ల కర్మయోగి అంటే జీవుడు ఉంటాడు, ప్రాసెస్ వచ్చి కర్మ. కాబట్టి కర్మని తన యొక్క మార్గముగా ఎన్నుకున్నాడు కాబట్టి కర్మ యోగి అంటారు. సో ఆ మార్గాన్ని కర్మ యోగం అంటారు. ఇది అవతల అంటే భౌతిక ప్రపంచంలో జీవుడు ఉంటాడు. ఆ జీవుడు యోగాన్ని తన మార్గంగా సెలెక్ట్ చేసుకుంటే యోగి అంటారు. యోగాలలో వివిధ రకాలు ఉన్నాయి. కర్మ కర్మని మార్గంగా ఎన్నుకుంటే కర్మ యోగి అంటారు. జ్ఞానాన్ని మార్గంగా ఎన్నుకుంటే జ్ఞాన యోగి, జ్ఞాన మార్గం. ధ్యానాన్ని మార్గంగా ఎన్నుకుంటే ధ్యాన మార్గము అంటే ధ్యాన యోగము. ఆ ధ్యాన యోగాన్ని ఆ ఎన్నుకున్న వారిని ధ్యాన యోగి అంటారు. భక్తి మార్గాన్ని ఎన్నుకున్న వారిని భక్తి యోగము, భక్తి యోగి. సో ఇక్కడ ముఖ్యంగా ఈ పారాగ్రాఫ్ లో ధ్యాన మార్గాన్ని ఎన్నుకున్నటువంటి ధ్యాన యోగి గురించి చెప్తున్నాడు. యోగాభ్యాసము కొరకు అంటే ధ్యాన యోగి ఏదైతే యోగాభ్యాసము సెలెక్ట్ చేసుకున్నాడో మార్గాన్ని, ఆయన మొదటగా ఏకాంత ప్రదేశంను సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ నిర్జీవం, ఎవ్వరు ఉండకూడదు. అటువంటి ప్రదేశం సెలెక్ట్ చేసుకొని నేలపై, ఇంకా కింద కంప్లీట్ డైరెక్ట్ నేలపై కూర్చోకుండా కుశగ్రాసమును పరచాలి. దానిని లేడీ చర్మము మరియు మృదువైన వస్త్రముతో కప్పాలి. ఆ కుశగ్రాసం పైన జింక చర్మము లేదా మృదువైన వస్త్రాన్ని కప్పి ఉంచాలి. అంటే యోగము చేసే ముందు ధ్యాన యోగా ప్రాక్టీస్ చేసే ముందు ఇవన్నీ ఏర్పాట్లు చేసుకోవాలి. అట్టి ఆసనము అతి ఎత్తుగా కానీ లేదా అతి క్రింద కానీ ఉండక, ఆ ప్లేస్ ఎట్లా ఉండ ఉండాలంటే చాలా హైట్గా ఉండొద్దు, చాలా లో లోయలాగా ఉండకూడదు. తర్వాత నెక్స్ట్ కండిషన్స్ అప్లై. నెక్స్ట్ ఆ ప్రదేశము ధ్యాన యోగా చేసే ప్రదేశము పవిత్రమైన ప్రదేశం ఉండాలి. అందుగురించే చాలా మంది ఉత్తరాఖండ్ ఆ తపోభూమి, హరిద్వార్ నుంచి అటంతా కూడా తపోభూమి అటు వెళ్తారు అన్నమాట. ధ్యాన యోగులందరూ కూడా అక్కడ వెళ్ళి తపస్సు చేస్తూ ఉంటారు. పవిత్రమైన ప్లేస్ తపోభూమి. ఎందుకు? అక్కడ అన్ని పుణ్య నదులు కూడా అక్కడ ప్రవహిస్తూ ఉంటాయి. ఈవెన్ గంగా, యమున, సరస్వతి, తర్వాత అలకానంద, ఇవన్నీ కూడా అక్కడే ప్రవహిస్తుంటాయి. జీవనదులన్నీ ప్రవహిస్తూ ఉంటాయి. సో యోగులకు కావాల్సింది ఏంది? పవిత్ర నేల, తర్వాత పవిత్ర జలాలు, గంగా, ఇవన్నీ కూడా. పిదప యోగి దానిపై స్థిరంగా కూర్చుండి తన మనస్సును, దాని మీద కూర్చుంటాడు ధ్యానం చేయడానికి, తన మనస్సును, ఇంద్రియములను మరియు ఇతర కార్యకలాపములను నియంత్రించుచు, ఇంకా అక్కడ వేరే అసలు నిర్జీవమైనటువంటి జీవులేవి కనబడవు. ఇప్పుడంటే మనందరం చాలా మంది వెళ్తున్నాం కాబట్టి జనాలు కనబడుతున్నారు. ఇప్పుడు కూడా డీప్ హిమాలయస్ అటు సైడ్ లోపలి ప్లేస్ వెళ్తే వాళ్ళు ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్ళరు, ఉండరు కూడా. సో అటువంటి ప్రదేశంలో మనస్సు పరిపరి విధాలుగా పరిగెత్తే ఛాన్స్ ఉండదు. ఎందుకు? మనసు పరిగెత్తాలంటే ఇంద్రియాలు లాక్కెళ్ళాలి. అక్కడ నీకు ఇంద్రియాలు కూడా ఎక్కడ చూసినా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. కాబట్టి ఇంద్రియాలు ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. తర్వాత ఇతర కార్యకలాపములు అన్నింటి కూడా ఆటోమేటిక్గా నియంత్రించబడతాయి. ఎందుకు? అక్కడ ఇంకా ఒకే లక్ష్యం, అంత ఏర్పాట్లు ఎందుకు? ఒకే లక్ష్యమునందు, ఒకే లక్ష్యం అంటే ఆ పరమాత్మని ధ్యానించడం తప్ప ఇంకోటి ఉండదు. ఒకే లక్ష్యం నందు మనస్సుని ఏకాగ్రపరిచి హృదయము శుద్ధి కొరకు యోగమును అభ్యసించవలెను. యోగం అభ్యసించాలంటే ధ్యాన యోగులు మన లోపల, ధ్యాన యోగులైనా ఎవరైనా కూడా భక్తి యోగులైనా మన లోపల ఉన్నటువంటి హృదయ మాలిన్యమును తొలగించుకోవాలి. హృదయ మాలిన్యం తొలగించినంత వరకు భగవంతుడితో మనకు సంబంధము ఏర్పడదు. మనకు భగవంతుడికి సంబంధం ఏర్పడాలంటే మన లోపల ఉన్నటువంటి హృదయ మాలిన్యం అనే పొరను తొలగించుకోవాలి. లైక్ ఎట్లయితే మనం కూడా బంగారము, బిస్కెట్ బంగారం తయారు కావాలంటే దాని చుట్టూ ఉన్నటువంటి భూమి ద్వారా వచ్చినటువంటి మలినము, మట్టి అదంతా కూడా ఆ మురికిని తొలగించినప్పుడు ఒరిజినల్ బంగారము మెరుస్తూ ఉంటుంది. అదేవిధంగా మన ఇంటికి డోర్ తయారు చేయాలనుకోండి, కర్ర లోపల డోర్ని తయారు చేయొచ్చు, కానీ ఆ డోర్ షేప్ని కర్ర బయట ఉన్నటువంటి ఆ వేస్టేజ్ అంతా తొలగించినప్పుడు మనకు కావలసిన డోర్ లాగా తయారవుతుంది. అదేవిధంగా భగవంతుడి యొక్క విగ్రహాన్ని కొండలో ఉన్నటువంటి రాతిలో చెక్కాలంటే ఆ విగ్రహముకు ఉన్నటువంటి ఆ పోస్టర్ అంతా కూడా రాతిలో ఆల్రెడీ ఉంటుంది, కానీ ఆ వేస్టేజ్ అంతా తొలగించాలి. తొలగితే భగవంతుడు ఆ రాయిలో ప్రత్యక్షమవుతాడు. అదేవిధంగా మనకు ఒకే లక్ష్యం, ఆ కొండలో కొన్నిసార్లు ఏకశిలా విగ్రహం అంటారు. ఇప్పుడు నరసింహస్వామి, మాయాపూర్ నరసింహస్వామి ఒకే శిలలో పెద్ద, అది కూడా విగ్రహాలు ఏ రాయి అంటే ఆ రాయిలో రావు. దానికి కూడా ఆ విగ్రహ శాస్త్రం వాళ్ళకి తెలుస్తుంది ఏ విగ్రహం ఏ రాయిలో ఏ విగ్రహాన్ని మనం చెక్కొచ్చు అనేది. ఇక్కడ ఏర్పాట్లు ఎన్ని అయ్యాయి, దేని కొరకు? ఒకే లక్ష్యము, భగవంతుడి గురించి మాత్రమే అక్కడ లక్ష్యం ఉండాలి. సో ఆ లక్ష్యము నందు మనస్సుని ఏకాగ్రపరిచినట్టయితే హృదయం మెల్లమెల్లంగా శుద్ధి కాగలుగుతుంది. భగవంతుడు కాకుండా మీరు ఇంకెవరి కొరకో ధ్యానం చేస్తే హృదయ మాలిన్యం పెరుగుతుంది తప్ప శుద్ధి కాదు. నెక్స్ట్ భాష, శుచౌ దేశే అను పదం ఇక్కడ తీర్థ స్థలమును సూచిస్తుంది. భారతదేశం నందు ధ్యాన యోగులు లేక భక్తులందరూ గృహములను వీడి గంగా, యమున వంటి పవిత్ర నదులు ప్రవహించు ప్రయాగ, మథుర, బృందావనం, ఋషికేశం, హరిద్వారం వంటి పవిత్ర దేశమును చేరి అక్కడ ఏకాంతముగా యోగా నభ్యసింతురు. కానీ ఇది అన్ని వేళలా సర్వులకు సాధ్యము కాదు. స్పెషల్ గా ఇక్కడ ఈవెన్ ధ్యాన యోగము చెయ్యాలన్నా కూడా పవిత్ర స్థలాలు కావాలి. ఆ పవిత్ర తీర్థ స్థలాల గురించి చాలా లిస్ట్ ఉంది, ముఖ్యమైనవి చెప్పారు. ప్రయాగ అంటే త్రివేణి సంగం, సో అది కాశీ దగ్గర ఉంటుంది త్రివేణి సంగం. అక్కడ కూడా చాలా మంది యోగులు నదీ ప ప్రవాహ ప్రాంతంలో యోగులందరూ జీవిస్తూ ఉంటారు, తపస్సు చేసుకుంటూ ఉంటారు. మథుర, ఎప్పుడైనా మథుర పెద్ద సిటీ అయిపోయింది. పూర్వకాల మథుర చాలా ఎప్పుడైనా పవిత్రమైందే, కానీ ఇప్పుడు జనులు, కంపెనీస్ వాటితో పొల్యూషన్ గా మారిపోతుంది. మథుర, బృందావనం, రిషికేశం, హరిద్వారం. సో దీంట్లో దాదాపుగా మనం రిషికేశ్, హరిద్వార్. మొన్న చార్ధామ్ యాత్రలో రిషికేశ్ ప్రభుజీ రిషికేశ్ చూద్దామంటే రిషికేశ్లో ఏముంది? తపోభూమి. ఎంతో మంది ఋషులు మునులు తపస్సు చేసుకునేటువంటి ప్రదేశము హరిద్వారం. అక్కడి నుంచే బద్రీనాథ్కు వెళ్ళేటువంటి దారి ద్వారం అక్కడ ప్రారంభమవుతుంది. అక్కడ కూడా <clears throat> Ganga నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడంటే అది చాలా పెద్ద సిటీగా మారిపోయింది. పూర్వకాలం hundred two hundred five hundred years కింద చాలా సింపుల్ గా ఉండేది. సో అక్కడ అందరు కూడా భక్తులు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. పవిత్ర ప్రదేశం చేరి అక్కడ ఏకాంతంగా యోగాను అభ్యసిస్తూ ఉంటారు. మనకు ఆల్రెడీ అంబరీష్ మహారాజ్ యొక్క చరిత్రలో కాళ్ళ యొక్క ధర్మం ఏంటి? భగవంతుడి యొక్క మందిరానికి వెళ్ళాలా, భగవంతుడి యొక్క తీర్థ స్థలాలను దర్శించుకోవాలి. మరి ఏ కాళ్ళైతే భగవంతుని మందిరానికి వెళ్ళవు, ఏ కాళ్ళైతే భగవంతుడి యొక్క తీర్థ స్థలాలకు దర్శించుకోవడానికి శరీరాన్ని తీసుకొని వెళ్ళవు, ఆ కాళ్ళు తన పనిని నిర్వర్తించరంటూ వృధా అని. ఏ చేతులైతే భగవంతుడి మందిరానికి వెళ్ళి అక్కడ సేవ చేయవో, భగవద్ మందిరాన్ని క్లీన్ చేయవో, భగవద్ భక్తులకు సేవ చేయరో ఆ చేతులు ఏమన్నట్టు వేస్ట్. అర్థమైందా? ఏ కళ్ళైతే భగవంతుడి యొక్క మందిరానికి వెళ్తే, భగవంతుడి తీర్థ స్థలాలకు అక్కడ వెళ్ళి భగవద్ దర్శనం చెయ్యకుండా, భగవంతుడి తీర్థ స్థలాలు చేయకుండా అక్కడ కూడా భౌతికమైనటువంటి విషయాలను చూస్తూ దాన్ని పొగుడుతా ఉంటే అది వేస్ట్. కానీ అన్ని వేళలా అందరికీ సాధ్యం కాదు. అక్కడ వెళ్ళి తీర్థ స్థలాలు వెళ్ళి తపస్సు చేయాలంటే సాధ్యమవుతుందా? కాదు. ఇప్పుడు మనమే ఉన్నాం, మొన్న హార్డ్లీ థర్టీన్ ఫోర్టీన్ డేస్ వెళ్ళి తీర్థస్థలాల్లో సాధన మనకు వీలైనంత సాధన చేసేసాం, రావడం జరిగింది. అక్కడే కంటిన్యూషన్ గా ఉండాలంటే it is not possible. పెద్ద పెద్ద పట్టణంలో యోగ సమాజంలో అనబడి అనబడేవి కేవలం భౌతిక లాభమును గడింపవచ్చునేమో గాని నిజమైన యోగాభ్యాసములకు అవి ఏమాత్రము తగినము కావు. ఆత్మ నిగ్రహం లేనివాడు మరియు మనోచంచలము కలవాడు ధ్యానమును అభ్యసింపజాలడు. సో ఇక్కడ ధ్యాన యోగము చేయాలంటే ఆత్మ నిగ్రహం ఉండాలి. తర్వాత మనోచంచలము, మనస్సు యొక్క చంచలము, మనస్సు పరిపరి విధాలుగా, మనస్సు చాలా స్థిర నిశ్చయంతో ఉండాలా, స్థిరంగా ఉండాలా. అటువంటి వాడే యోగాన్ని చేయగలుగుతాడు. మరి ఈ యోగా అనేది ప్రతి యుగంలో యోగులు ఉన్నారు, ప్రతి యుగంలో యోగం ఉంది.
తర్వాత ప్రతి యుగంలో యోగా యోగి, యోగి అనేవాడు భగవత్ సేవకుడు. యోగా అనేది భగవంతుడితో మనకున్నటువంటి సంబంధము యోగము. సో దీనికి మనకు ఎందుకు మనం యోగి కావాలి, యోగాన్ని ప్రాక్టీస్ చేయాలి, యోగము యొక్క లక్ష్యము, ఎందుకు యోగి కావాలి? సో ప్రతి యుగంలో మనకు చెప్తున్నారు, ప్రతి ఒక్కడు బై డిఫాల్ట్ యోగి. కాకపోతే యుగం ప్రతి యుగంలో ఆ యోగం యొక్క పద్ధతి తేడా ఉండొచ్చు. దాని కొరకు మనకు శ్రీమద్ భాగవతంలో twelve point three point fifty టూలో చెప్తున్నారు. కృతే ధ్యాయతో విష్ణు త్రేతాయాం యజతో మకై ద్వాపరే పరిచర్యాయాం కలౌ తత్ హరి కీర్తనం. సో కృతయుగము అంటే సత్యయుగంలో యోగులున్నారు, యోగా ఉంది. దేని కొరకు? మనకు భగవంతుడు నాలుగు వర్ణాలు, నాలుగు ఆశ్రమాలు, పొద్దున కూడా వచ్చింది. నాలుగు ఆశ్రమాల్లో మొదటి ఆశ్రమము బ్రహ్మచర్య, రెండవ ఆశ్రమము గృహస్థ, మూడవ ఆశ్రమము వానప్రస్థ, నాలుగవ ఆశ్రమం సన్యాసి. సో ఈ నాలుగు ఆశ్రమాల్లో మూడు నాలుగు ఆశ్రమాలు భగవంతుణ్ణి చేరుకోవడానికి ప్రిపేర్ అవ్వాలి. ఫస్ట్ సెకండ్ కూడా అంతే, కాకపోతే మనము ఫస్ట్ వచ్చి మేబీ గురుకులంలో ఉండొచ్చు, బ్రహ్మచర్య చాలా స్ట్రిక్ట్ గా పాటించి, రెండవది గృహంలో ఉండొచ్చు, మూడవది అగైన్ వనాలకు వెళ్తాము, దేనికి? తపస్సు చేయడానికి కొరకు. కృతయుగంలో అందరూ ధ్యానం చేసి భగవంతుని ధ్యాన యోగం ద్వారా భగవంతుని పొందడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. సో దానికి ఎగ్జాంపుల్ కృతయుగంలో అలా ధ్యానం చేసిన భక్తుల గురించి ఎగ్జాంపుల్ చెప్పగలరా? కృతయుగంలో ధ్రువ మహారాజ్, తర్వాత కర్దమ ముని, తర్వాత త్రేతాయుగంలో యోగం గురించి యోగి యోగం, కర్దమముని గొప్ప యోగి. తర్వాత త్రేతాయుగంలో భగవంతుని సాక్షాత్కారం, భగవత్ సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం, భగవంతుని పొందే మార్గము యజ్ఞయాగాలు. త్రేతాయాం యజతో యజ్ఞయాగాలు. యజ్ఞాలు ఎవరెవరు నిర్వర్తించారు?
రామచంద్రుడు, దశరథ మహారాజు, ప్రతి ఒక్కరు కూడా యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు. ఈవెన్ పొద్దున ఒక కథామృతం వింటా ఉన్నాను. ఈ తొమ్మిది మంది ఋషులు పొద్దున మనకు భాగవతంలో వచ్చింది, దాంట్లో వశిష్ఠుడు కూడా ఉన్నాడా? తొమ్మిది మందిలో ఆ తొమ్మిది మందిలో వశిష్ఠుడు ఉన్నాడా? తొమ్మిది మంది యోగులలో కర్దమమునికి చెప్తాడు కదా, నీ తొమ్మిది మంది సంతాన పుత్రికలను ఈ తొమ్మిది మంది ఆ గొప్ప ఋషులకు ఇవ్వండి అని ఉన్నాడు కదా కర్దమముని. ఎనిమిదవ సారీ కర్దమ కాదు, వశిష్ఠుడు.
ఉన్నాడు. ఉన్నాడు.
మరీచి, అత్రి, అంగీర అంగీరుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, భృగువు, వశిష్ఠుడు, లాస్ట్ అథర్వుడు. వశిష్ఠుడు వశిష్ఠుడికి చెప్తాడంట బ్రహ్మ, నువ్వు పురోహితుడు కాని. పురోహితుడు అంటే ఇంకా పౌరోహితం చేయటము, జాతకాలు చూడటము, నామకరణాలు చేయటం అన్నీగా ఒక సామాన్య మానవుడు ఆయన ఇంకా ఒక రాజుకు సంబంధించి అన్ని కూడా కేర్ తీసుకోవటం. సో మంచి చెడు అన్ని కూడా ఆయనే తిత్తులు తీయటం అవన్నీ వశిష్ఠుడికి అంత పెద్ద ఇష్టం ఉండదు. కానీ బ్రహ్మదేవుడు చెప్తారంట, నీకు ఎటువంటి పదవి రాబోతుందంటే స్వయం రామచంద్రుడు రఘువం, నువ్వు ఒకవేళ రఘువంశ పురోహితుడిగా నువ్వు స్వీకరిస్తే ఆ వంశంలో సాక్షాత్ భగవంతుడు దేవదేవుడు అవతరించబోతున్నాడు. ఆ అవతరణకు సంబంధించి యజ్ఞాన్ని చేయించాల్సి వస్తుంది. ఆ భగవంతుడి యొక్క నామకరణము నీ చేతుల మీద జరుగుతుంది, భగవంతుడి అన్నప్రసరణ జరుగుతుంది, ఈవెన్ భగవంతుడి యొక్క రాజ్య పట్ల ఎవ్రీథింగ్ నీ చేతుల మీద జరుగుతుంది. అంత గొప్ప మహద్భాగ్యం అనగానే సరే ప్రభువు నేను స్వీకరిస్తానని చెప్పేసి అప్పుడు ఆ అందుగురించే ఆయన వశిష్ఠుడు పురోహితుడు లాగా, అందుగురించి రామచంద్రుడి దశరథుడి వంశం యొక్క పురోహితుడు. ఆయన ఎవరి దగ్గర జాయిన్ అయితే మనువు దగ్గర జాయిన్ అయితే అప్పటి నుంచి ఉంటారు. ప్రతి రామచంద్రుడి యొక్క పూర్వీకులు ప్రతి ఒక్కరికి ఆయన పురోహితుడు. అంటే ఇక్కడ త్రేతాయుగంలో యజ్ఞయాగాదుల వల్ల భగవంతుడిని పొందేవాడు. ద్వాపరయుగంలో అర్చన విధానం ద్వారా భగవంతుని నారద పంచరాత్రిక సిస్టమ్ ద్వారా భగవంతుని సేవించి భగవంతుని పొందేవాడు. తర్వాత కలియుగంలో కలవుతద్ హరి కీర్తన. కలియుగంలో మనకు the best process భగవంతుడి యొక్క హరినామ సంకీర్తన ద్వారా పొందొచ్చు. ఎందుకు హరి కలియుగంలో ఇంత సింపుల్ ప్రాసెస్ చెప్పారంటే, సాధారణంగా కలియుగమునందు జనులు అల్పాయుష్కులు.
ఆధ్యాత్మిక పురోగతిని సాధించడంలో బద్ధకస్తులు, వివిధములైన దుఃఖములచే సదా కలత నొందిన వారగుటచే ఈ కలియుగమున భగవానుని పవిత్ర నామ సంకీర్తనమే ఆత్మానుభూతికి సర్వోన్నతమైన సాధన మార్గమని బృహన్నారదీయ పురాణం చెప్తుంది. అల్పాయుష్కులు అంటున్నారు. సో దీనికి అల్పాయుష్కులు, బద్ధకస్తులు. దీనికి శ్రీమద్ భాగవతంలో మనకు ఒక శ్లోకంలో ఉంది. ఏ శ్లోకం అది? అల్పాయుష్యం చనిపోవడం అనేది చనిపో. సో కాబట్టి ఇక్కడ కలియుగంలో అందరూ అధర్మపరులే, ఒక్కడు కూడా ధర్మపరుడు. ఇంత భాగవతం వింటూ ఎనీ టైం నేను ఇలా కూర్చుండి కూడా నాకు మృత్యు ఎదురవ్వచ్చు. కలియుగం అల్పాయుష్యం. ప్రభుజీ నాకు గుర్తుండట్లేదంటే అదే కదా చెప్తున్నారు. మనకు మేధస్సు, బుద్ధి తక్కువ, అంటే మనకు జ్ఞాపక శక్తి తక్కువ, తర్వాత సోమరితనం. ఒక పని ఎవరైనా చేయాలంటే పదిసార్లు చెప్పాలా. కాబట్టి మరుపు మర్చిపోవడము కలియుగంలో చాలా సర్వసాధారణము. కాబట్టి అటువంటి మరుపులో మర్చిపోయే తత్వం ఉన్నప్పుడు భాగవతం భగవద్గీత ఇప్పుడు చెప్తాము, రేపు పొద్దునకు మళ్ళీ మర్చిపోతారు. భాగవతం పొద్దున చెప్పాము, ఇప్పుడు ఈవినింగ్ మర్చిపోయారు. అడుగుతా ఉంటాం. పొద్దున చదివాము, ఆల్రెడీ కొంతమంది మాట ఇచ్చారు చదువుతాము, చదవండి ఒకసారి. హాలిడే ఉన్నా మనము చదవట్లేదు. మనం ఒక సిస్టమేటిక్ ఒక కోర్స్ అన్నప్పుడు దాన్ని శ్రద్ధ శ్రద్ధతో ఆ కోర్స్ ఒక్కసారి కంప్లీట్ చేయండి, తప్పకుండా మీకు మంచి టేస్ట్ వస్తుంది. ఇదే కాకుండా భాగవతంలో మనకు చెప్తున్నారు twelve point three point fifty nine పన్నెండవ స్కందము మూడవ అధ్యాయము యాభై ఒకటవ శ్లోకంలో భాగవతంలో మన కలియుగంలో మానవులు ఎలా ఉంటారు అనేది చెప్తున్నారు. ఎవరైనా చదవండి ఆ శ్లోకము. సో కాబట్టి ఇక్కడ కలియుగం ముఖ్యంగా మనము ప్రతి ఒక్కరి లోపల దోషాలు ఉంటాయి, దోషాలు లేకుండా ఉండవు. దాంట్లో స్పెషల్గా భౌతిక దేహాన్ని ధరించినటువంటి ఏ జీవుడైనా ఎన్ని దోషాలతో పుడతాడు? దోషాలు త్రిగుణాలతో కూడుకున్నటువంటి దేహం ప్రతి దేహం అంటే బద్ధ జీవుల్లో ఉంటుంది. సో మరి ఇవి ఇటువంటి ఎన్నో ఇంకా దోషాలు జన్మ జన్మల నుంచి దోషాలు మనకు యాడ్ అయ్యి వస్తూ ఉంటాయి.
సపోజ్ ఏదైనా అప్పు తీసుకుంటే మళ్ళీ దానికి అడ్జస్ట్మెంట్ లోన్ అంటారు. అడ్జస్ట్మెంట్ లోన్ అది సో పెరుగుతా పోతుంటుంది, పెరుగుతా పోతుంటుంది. అలానే మన యొక్క హృదయంలో పెరుగుతూ పోతుంటాయి. దాన్ని తొలగించాలి, ఒకేసారి తొలగించాలి అన్నప్పుడు సరే మనం చూస్తూ ఉంటాము, నది ప్రవహిస్తా ఉందనుకోండి, ఆ ఒడ్డుని కొంచెం కొంచెం కోస్తా ఉంటుంది. అదే ఒకవేళ పెద్ద వరద వచ్చింది అనుకోండి, మొత్తం సిటీ సిటీ మొత్తాన్ని కూడా కొలాప్స్ చేస్తాం. ఆ విధంగా మొత్తం సిటీ అంతా కూడా టూ థౌజండ్ థర్టీన్లో మనం చూసాం కేదార్నాథ్, మొత్తం సిటీ అసలు ఒక్క కేదార్నాథ్ టెంపుల్ తప్ప మిగతా ఏమీ మిగలలేదు అక్కడ. అలా మన లోపల మన హృదయంలో ఉన్నటువంటి ఈ నిధి, దోషాల నిధి ఒకేసారి అంతం కావాలంటే భగవంతుడు మనందరికీ గొప్ప వర ప్రసాదాన్ని ఇచ్చాడు. అది బృహన్ నారదీయ పురాణంలో చెప్తున్నారు. ఏ శ్లోకం అది? హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యదా. కపటము మరియు కలహాలతో కూడుకున్న ఈ యుగమునందు, ఈ యుగం యొక్క గొప్పతనం ఏంటి? కపటము, కలహాలు. ఇప్పుడు బాగానే ఉంటాం, కానీ ఉండడం బాగానే ఉంటున్నాం, మన లోపల అంత నటన. ప్రతి ఒక్కరు కూడా ప్రతి రిలేషన్ నటిస్తూ ఉంటారు. అన్లెస్ అంటిల్ ఈవెన్ స్పిరిచువల్ గా రావడం కూడా నటన, జపం చేయటం నటన, ఎవ్రీథింగ్ నటన, నటిస్తూ ఉంటారు. అర్థమైందా? ఈ డ్రెస్ కోడ్ అంతా కూడా ఏమైతుంది? నటన. కపటము మరియు కలహాలతో. ఒకవేళ నటన లేకుండా ప్యూరిటీ ఉంటే కలహం అనేది ఉండదు వాళ్ళ దగ్గర. కాబట్టి కపటము మరియు కలహములతో కూడుకున్నటువంటి ఈ యుగం నందు భగవానుని పవిత్ర నామ సంకీర్తనం ఒక్కటే ముక్తికి ఏకైక సాధనం అంటున్నారు. ఏం చేయాలా జైని శ్రీనివాస్ ప్రభుజీ? కేవలము భగవంతుడి యొక్క నామ సంకీర్తనం నిత్య నిరంతరము భగవన్నామ సంకీర్తన ఎవరైతే చేస్తారో వాళ్లకు చాలా. ఇప్పుడు కేదార్నాథ్ అంత వరస్ట్ సిచ్యువేషన్ లో కూడా డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి మోడీ గారు వెళ్ళి ఆ ఆ అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని, పరిస్థితులను గమని చూసి దాన్ని ఎలా డెవలప్ చేయొచ్చు అని తన యొక్క కమిటీని తీసుకొని వెళ్ళాడు. ఎలా వెళ్ళిండు ఆయన మరి? అక్కడ డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి ఎలా వెళ్ళిండు?
ఎలా వెళ్ళిండు చూసారా? టూ థౌజండ్ థర్టీన్ తర్వాత మోడీ గారు first time
By air. By by air Guruji.
by air, helicopter, aeroplanes కాదు, హెలికాప్టర్లో వెళ్ళిండు ఆయన. అదే విధంగా భగవంత్ ఇక్కడ చెప్తున్నాడు, ఈ హరినామము డైరెక్ట్ భగవంతుడి యొక్క వైకుంఠ గోలోకానికి తీసుకెళ్లేది డైరెక్ట్ అన్నట్టు, వయా మీడియా పరోక్ష పద్ధతి కాదు, డైరెక్ట్ భగవంతుడి దగ్గర ల్యాండ్ అవటం. సో ఎక్కడైతే హెలిప్యాడ్ ఉందో అక్కడ నుంచి డైరెక్ట్ భగవంతుడి యొక్క టెంపుల్ ముందు హెలిప్యాడ్ లో దిగిపోయారు, అక్కడ నుండి నడుచుకుంటూ టెంపుల్లోకి వెళ్ళిపోవటం. సో ఇది కూడా వైకుంఠానికి ఆర్ గోలోకానికి డైరెక్ట్ వే, నాన్ స్టాప్ గా వెళ్ళిపోవచ్చు. ముక్తి అంటే డైరెక్ట్ ముక్తి. ఎన్ని రకాల ముక్తులు ముక్తులు ఉన్నాయి మనకు? ముక్తికి ఏకైక మార్గం అంటున్నాడు.
సాయుజ్య, సాయుజ్య, సామీప్య.
ఎన్ని రకాల ముక్తులు? ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, ఏమడుగుతున్నా?
ఆరు.
ఎన్ని రకాల ముక్తులు అన్నా.
ఆరు.
అది
అదే అమ్మాయి చెప్తుంది.
హరే కృష్ణ.
నాలుగు గురుజీ. హరే కృష్ణ.
హరే క్యా ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఆ మాతాజీ అంటుంది.
అది
जय बोलो ग्रंथराज श्रीमद् भगवद गीता की जय, श्री श्री राधा रमन लाल की जय, जगन्नाथ बलदेव सुभद्रा माई की जय, गौर भगवान की जय, जगत गुरु श्रील प्रभुपाद की जय, श्री श्रीपाद।
జై. జై.